హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ. ఈ మటన్ గ్రేవీ కర్రీని ఇలా చేసారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు ఈ కర్రీ రైస్, బగార్ రైస్ ఇంకా చపాతీ పూరీల్లో కూడా గ్రేవీతో చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని నేనైతే ఈరోజు తయారు చేసిన. మరి ఈ కర్రీ ఎలా తయారు చేసాననేది చూసేద్దాం. ముందుగా నేనైతే ఇలా కర్రీ అనేది రెడీ అయిన తర్వాత నేను మరి కాస్త ఆయిల్ వేసి ఇలా అయితే మళ్ళీ ఫ్రై చేసుకుంటాను. ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇలా మీలో ఎవరైనా ఇలా చేయకపోయి ఉండుంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. చూడండి ఎంతో గ్రేవీతో. మరి ఇంత గ్రేవీ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా మీలో ఉంటే మరి ఈ తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు, ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరిగేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట నానిన తర్వాత ఈ లోపల మనము ఒక పెద్ద సైజు టమాటా, రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా తురుముకోవాలి బీటర్ సహాయంతో. అలాగే రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ని కూడా తీసుకున్న, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరనైతే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ముందుగా నేనైతే కుక్కర్లో వండుతున్నా కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని సరిపడా ఆయిల్ అనేది ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కొత్తిమీర పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి వేపించుకున్నా. అది వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా వేపించుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఆనియన్స్ పేస్ట్ని వేపించుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ చూడండి ఇలా దోరగా వేగిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, ఈ మటన్ కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా తేలిన తర్వాత మనం ముందుగా సన్నగా తురిమి పెట్టుకున్న మన టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక పెద్ద గ్లాసు వాటర్ అన్ వేసుకోవాలి. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపి మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఒక ఐదారు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది చూడండి కరెక్ట్గా ఇలా అయితే వచ్చింది. మనకు మటన్ ఉడకాలి కాబట్టి నేనైతే కుక్కర్లో పెట్టుకుంటాను. చూడండి ఇలా అయితే గ్రేవీ గ్రేవీగా వచ్చిందిగా. ఇప్పుడు మనము ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి మళ్ళీ కాస్త మీరు తినేదాన్ని బట్టి కారము, కొద్దిగా గరం మసాలా, ఇంకా అల్లం పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇలా కాస్త ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై ఇవన్నీ వేసుకుని ఫ్రై చేయడం వల్ల కూరకి అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ క కర్రీని మటన్ కర్రీని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి గార్నిష్ చేసి పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.